యేసయ్యా, నా నిలువెల్ల నిండి ఉన్నావు. నా మనసార నీ సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసెదా, సాగిలపడి నమస్కారము చేసెదా. అందరూ కలిసి పాడదాం. నా మనసార నీ సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసెదా, సాగిలపడి నమస్కారము చేసెదా. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా, దేవదూతలు ఆరాధించు పరిశుద్ధుడా, యేసయ్యా, నా నిలువెల్ల నిండి ఉన్నావు. నా మనసార నీ సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసెదా, సాగిలపడి నమస్కారము చేసెదా. చప్పట్లు కొడదాం. దేవుని నామాన్ని మహిమపరుచుకుందాం. యేసయ్యా, నీకే వందనాలు, నీకే వందనాలు. గ్లోరీ. ప్రతి వసంతము నీ దయా కిరీటమే, ప్రకృతి కళలన్నీయు నీ మహిమను వివరించునే. ప్రతి వసంతము నీ దయా కిరీటమే, ప్రకృతి కళలన్నీయు నీ మహిమను వివరించునే. ప్రభువా నిన్నే ఆరాధించెదా కృతజ్ఞతార్పణలతో, కృతజ్ఞతార్పణలతో. ప్రభువా నిన్నే ఆరాధించెదా కృతజ్ఞతార్పణలతో, కృతజ్ఞతార్పణలతో. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా, దేవదూతలు ఆరాధించు పరిశుద్ధుడా, యేసయ్యా, నా నిలువెల్ల నిండి ఉన్నావు. నా మనసార నీ సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసెదా. అందరు కలిసి పాడదాం. నా మనసార నీ సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసెదా. సాగిలపడి నమస్కారము చేసెదా. పరిమళించెనే నా సమస్త జీవితమే పరిశుద్ధాత్ముడు నన్ను నడిపించుచున్నందునే. పరిమళించెనే నా సమస్త జీవితమే పరిశుద్ధాత్ముడు నన్ను నడిపించుచున్నందునే. పరిశుద్ధాత్మను ఆనందించెద హర్షధ్వనులతో, హర్షధ్వనులతో. పరిశుద్ధాత్మను ఆనందించెద హర్షధ్వనులతో, హర్షధ్వనులతో. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా, దేవదూతలు ఆరాధించే పరిశుద్ధుడా, యేసయ్యా, నా జీవితము నా మనసార నీ సాగిలపడి నమస్కారము చేసెదా. సాగిలపడి నమస్కారము చేసెదా. నా మనసార నీ సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసెదా. సాగిలపడి నమస్కారము చేసెదా. పక్షిరాజువై నీ రెక్కలపై మోసితివే, నీవే నా తండ్రివై నా బాధ్యతలు భరించితివే. పక్షిరాజువై నీ రెక్కలపై మోసితివే, నీవే నా తండ్రివై నా బాధ్యతలు భరించితివే. యెహోవా నిన్నే మహిమపరచెద స్తుతి గీతాలతో, స్తుతి గీతాలతో.
సాగిలపడి నమస్కారము చేసెదా,
నా మనసారని సన్నిధిలో సాగిలపడి
నమస్కారము చేసెదా,
నమస్కారము చేసిన,
సాగిలపడి నమస్కారము చేసెదా.
యేసుని మనసారా ఆరాధించిన వారు తక్కువైపోయారు. యేసుని మనసారా ఆ దేవాది దేవుని, మృత్యుంజయుడిని, అపవాదిని ఓడించిన జగమెరిగిన ఆ దేవాది దేవుణ్ణి
మనసారా ఆరాధించేవారు తక్కువ, చాలా తక్కువైపోయారు. మరి నీవెలా ఆరాధిస్తున్నావు? నీవెలా ఆరాధిస్తున్నావు? అలవాటుగా అలవాటుగా నువ్వు ఆరాధిస్తున్నావు? ఏదో అలవాటుకరంగా ఒక పాట ద్వారా, అలవాటు ద్వారా ఒక 5 నిమిషాలు దేవుని ఆరాధించుకుని వాక్యం వినేసి ప్రభు సన్నిధిలో గడిపేసి వచ్చేద్దామని ఒక టైం చూసుకుని టైం కోసం కనిపెడుతూ నువ్వు మందిరంలో గడుపుతూ ఉన్నట్లయితే పరిపూర్ణమైన పరిశుద్ధమైన ఆర్భాటముతో కూడి ఆహ్లాదకరముగా నీ మనసులో నీవు నింపుకున్న యేసయ్యను బట్టి నీకు ఆరాధన చేయలేవు. ఎందుకంటే నీ దేవుడు గొప్పవాడు. నువ్వు ఆరాధించే ఆరాధన దేవునికి చెందేలా ఉండాలంటే పరిశుద్ధమైన తండ్రిని నీవు పరిశుద్ధముగా ఆరాధించాలి. నీ మదిలో ఉంచుకోవాలి. దేవుని మాట నీ మదిలో ఉంచుకోవాలి. స్తుతిగానం చేసేటప్పుడు ప్రభుకు చెందేలాగా నీవు ఆరాధన చేయాలి. మనము ఏం చేస్తున్నాం? పరిశుద్ధమైన తండ్రిని ఎలా ఆరాధిస్తున్నాం? ఎలా స్తుతిస్తున్నాం? స్తుతించడానికి కూడా ఇష్టపడలేనట్లుగా మనం జీవిస్తున్నాం. అందుకే ఆ ప్రభు మన ప్రార్థన, మన విజ్ఞాపన ఆలకించు. చాలామంది ఈ రోజుల్లో ఎంతో చింతతో ఉన్నారు, ఎంతో బాధతో ఉన్నారు, ఎంతో కఠోరముగా ఆరాధన చేసేవారు కూడా ఉన్నారు, ఎంతో కఠోరమైన ఉపవాసాలు చేసేవారుగా కూడా ఉన్నారు, ఎంతో కఠోరముగా బలపరుచుకుని నిరీక్షణతో ప్రభు కొరకు ప్రభుని చూడాలని ఎదురు చూపు చూసేవారు కూడా ఉన్నారే. మరి నీవు ఎలా ఉన్నావు? పరిశోధన చేసుకో, పరీక్షించుకో. పరీక్షించుకుంటే నీకు అర్థమవుతుంది, నేను దేవుని మందిరములో నిజముగా నేను ఆరాధిస్తున్నానా? ఆయన నిజమైన దేవుడు కదా, నన్ను ఆయన మార్చుకున్నాడు కదా, ఆయన నాకు రక్షణ వెలుగునిచ్చాడు కదా, మరి నేను తనకి తగినట్లుగా, తనకి రాజ్యానికి తగినట్లుగా, తను చూడడానికి తగినట్లుగా నేను జీవిస్తున్నానా లేదా? నా ఆరాధన, నా భక్తి, నా విశ్వాస జీవితం సాగుతుందా లేదా? చాలామంది అనుకుంటున్నారు, ఏదో ఒక 5 నిమిషాలు ఆరాధన చేసి ఒక గంట సేపు దేవుని మందిరంలో గడిపి వచ్చేద్దాం అలవాటు చేసుకుంటున్నారు. వాళ్ళు అలవాటు చేసుకుంటున్నారు. అలవాటుగా చేసేది ఆరాధన కాదే, అలవాటుగా చేసేది అలవోకగా, ఎటకారంగా, ఎగతాళిగా చేసేది దేవుడికి అవమానకరము. నువ్వు అవమానకరమైతే, నువ్వు అవమానకరంగా మార్చబడితే, నువ్వు అవమానకరముగా దేవుని నామాన్ని స్తుతిస్తే ఎంత మాత్రం నీ ఆరాధన చెందదు, చేర్చబడదు. ప్రభు రాజ్యానికి అది అనుకూలం కాదు, ప్రభు సన్నిధికి అనుకూలం కాదు.
ఇది మనం ఇచ్చేది కాదు, మనం చేసేది కాదు. మనం యజ్ఞ యాగాలు చేసినా రాలేని చక్కనైన వెలుగుకరమైన రక్షణ మనకిచ్చాడు దేవుడు. అది నీలో ఉన్నంతకాలం మండుతూ ఉండాలి, మండుతూ ఉండాలి, మంట రేగుతూ ఉండాలి. పరిశుద్ధాత్మ మంట, పరిశుద్ధాత్మ వేదన, ఆయన ఆత్మ తాకుదల నాకు కావాలని ఆరాటం నీలో ఉండాలి. అప్పుడే నువ్వు చేయలేవు, అప్పుడే నువ్వు కదులుతావు, అప్పుడే కదిలించబడతావు, అప్పుడే స్పృహలోకి వస్తావు అనమాట. స్పృహలోకి వస్తావు. స్పృహ లేక చాలామంది ఈ రోజున ఆలోచన గ్రహింపలేక, ఓన్లీ స్పిరిచువల్ బ్రతుకు లేక ఇది వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, నామకార్థ క్రైస్తవులుగా ఉంటున్నారు, అలాంటి వారికి జీవిస్తున్నారు. మరి ఎలా ఉన్నారు మీరు? మీ జీవితంలో, నీ జీవితంలో ఏం జరుగుతుందో ఒకసారి ఆలోచన చేయి. అపవాదు తంత్రములు, అపవాదు మంత్రాలు నీలో ఉంచుకొని నువ్వు దేవుని సన్నిధికి వస్తున్నావా? ఇంకా ఆ తలంపులే, పురాతన కాల తలంపులే, రక్షణకు ముందుండే పాత జీవితమే నీలో ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను తాకుతాడా? ఆత్మశుద్ధి నీకు కలుగుతుందా? చాలా మంది నిర్లక్ష్యంగా, బద్ధకంగా మనసులో ఏదో పెట్టుకుని ఆరాధన చేస్తారు. నడిపించేవారు ఆరాధన అలా నడిపిస్తూ ఉన్నారు. అయ్యా అలా కాదే, దేవుడి నడిపించాలి. ఒక్కడే దేవుడు, ఒక్కడే నిన్ను నడిపించాలి. అది ఎంత సమయం అనేది కాదు, ఎన్ని రోజులు అనేది కాదు, ఎన్ని సంవత్సరాలు అనేది కాదు. ప్రభు వచ్చే వరకు నడిపిస్తూనే ఉంటాడు. దేవుడే అధికారిగా ఉంటాడు. చాలామంది కన్నీటితో, కన్నీళ్లలో మునిగిపోయి ఉన్నారు. చాలామంది కష్టాల్లో మునిగిపోయినారు, అప్పుల్లో మునిగిపోయి ఉన్నారు, ఇబ్బందుల్లో కూరుకుపోయి ఉన్నారు. వారందరూ అనుకుంటున్నారు కదా, మాకు ఎవరు మేలు చేస్తారు, మమ్మల్ని ఎవరు ఆదుకుంటారు, మాకు ఎవరు కడతీరుస్తారు, మా కన్నీరు ఎవరు తుడుస్తారు అని ఎతుకులాట చేస్తున్నారు. నువ్వు వెతకవసరం లేదు. అసలు సిద్ధమైన చోటుకొచ్చావు, అసలు సిద్ధమైన మంచి మార్గాన్ని నమ్మావు, సత్యవంతుడైన ఆ జీవ ప్రదాతని నమ్ముకున్నావు. ఇంక నువ్వు దేన్ని ఎదకక్కర్లేదు. నువ్వు స్తుతి చెల్లించవలసిందే, నువ్వు గణపరచవలసిందే, నువ్వు ఆరాధించవలసిందే, పరిశుద్ధాత్మ స్థితిని నువ్వు పొందుకోవలసిందే, పొంది ఉండాలి. ఈ రోజున మన ప్రార్థన, మన మొర, మన విజ్ఞాపన, మన రిక్వెస్ట్లో దేవుడు చేర్చుకోలేకపోతున్నాడు, చేరలేకపోతున్నా, వెళ్ళట్లేదు. ఎందుకు అంటే మన నిర్లక్ష్యం, మన బద్ధకం, మనం ఏదో అలవాటుగా మనం చేసే ఆరాధన దేవుడికి చెందు కాదు. చెందుబాటు అవ్వలేని ఆరాధన ఎంతకాలం చేసినా నువ్వు అలాగే ఉంటావు.
ఎన్నో అవమానాలు, ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు వస్తాయి. రావని చెప్పలేదు దేవుడు. వస్తాయి. ఎదుర్కొనే శక్తి నీకు కావాలంటే ఆరాధించాలి, స్తుతించాలి, మహిమపరచాలి. ఆ పరిశుద్ధాత్మ దేవుడు వరము పొందుకోవాలి ప్రతి ఒక్కరికి. ఇక్కడ వాళ్ళు వీళ్ళని లేదు, దేవుడు అందరికీ ఇస్తాడు వరాన్ని. పొందుకునే శక్తి నీకుంటే, అనుభవం నీకుంటే, భక్తి నీకుంటే, విశ్వాసం నీకుంటే, దేవుడి దయ నీ మీద ఉంటే తప్పకుండా అది పొందుకుంటావు. అవమానాలను ఆశీర్వాదముగా, నిందలన్నిటినీ దీవెనలుగా మార్చి, అవమానాలను ఆశీర్వాదముగా, నిందలన్నిటినీ దీవెనలుగా మార్చి, నేను వేసే ప్రతి అడుగులో నీవే నా దీపమై చిరునవ్వుతో నింపిన యేసయ్యా, చిరునవ్వుతో నింపిన యేసయ్యా. ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే. రెండు చేతులు పైకి చాపుదాం. ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే. నా కనుల వెంబడి కన్నీరు రానీయక, నా ముఖములో దుఃఖమే ఉండనీయక, చిరునవ్వుతో నింపిన యేసయ్యా, చిరునవ్వుతో నింపిన యేసయ్యా. ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే. సంతృప్తి లేని నా జీవితములో సంతృప్తినిచ్చి ఘనపరచినావు. సంతృప్తి లేని నా జీవితములో సంతృప్తినిచ్చి ఘనపరచినావు. నా మురికి జీవితాన్ని ముత్యముగా మార్చి, నా మురికి జీవితాన్ని ముత్యముగా మార్చి, చిరునవ్వుతో నింపిన యేసయ్యా, చిరునవ్వుతో నింపిన యేసయ్యా, ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే. నా కనుల వెంబడి కన్నీరు రానీయక, నా ముఖములో దుఃఖమే ఉండనీయక, చిరునవ్వుతో నింపిన యేసయ్యా, చిరునవ్వుతో నింపిన యేసయ్యా. అందుకే కదా మనం ఆరాధన చేస్తున్నాం, అందుకే కదా దేవుని స్తుతించకుండా ఉండలేకపోతున్నాం, అందుకే కదా దేవుని కనపరచకుండా ఉండలేకపోతున్నాం, అందుకే దేవుని తలంచుకోకుండా ఉండలేకపోతున్నాం.
గ్లోరీ. అవును ప్రభు.
ఆ ప్రభు దయ, ఆ ప్రభు కృప, ఆ ప్రభు ఆధారము మన వెంబడి ఉన్నంత కాలము ఏ దుఃఖము మనల్ని ఏమి చేయలేదు, ఎటువంటి శోధకుడు మనల్ని ఏమి చేయలేడు.
అవును ప్రభు. ఆమేన్. అవును ప్రభు.
నీకు తృప్తికరమైన జీవితాన్ని దేవుడు అనుగ్రహించేవాడు, నీ కన్నీటిని తొడవడానికి వచ్చినవాడు, నీ చీకటిని తొలగించడానికి వచ్చిన దేవుడు నీతో మాట్లాడుతూనే ఉంటున్నాడు, నీకు ధైర్యపరుస్తూనే ఉంటున్నాడు, ఆ వాక్యాన్ని బోధిస్తూనే ఉంటున్నాడు. కారణం కేవలం నువ్వంటే ఎంతో దేవునికి ఇష్టం, ప్రేమ. ఆ ప్రేమలో నుండి వచ్చిన ఆ కృపాధారము, ఆ జాలి, దయ నీ పైన కుమ్మరిస్తున్నాడు. నువ్వు తెలుసుకుని మేలుకొని ఎల్లప్పుడూ సజీవ యాగముగా పనిచేయాలి. చక్కనైన విశ్వాసముతో ముందడుగు వేస్తూ ఉండాలి.
అవును.
ప్రభు నీ ఆరాధన, నీ భక్తిని, నీ విశ్వాసాన్ని చూసి పరవశుడై పశ్చాత్తాప్తుడై నీ యొద్దకు వచ్చి నీకు మేలు చేసే విధంగా ఉండాలి నీ భక్తి. పరిశుద్ధుల వరకు నడిపించిన ఆరాధనలో మీకు వందనాలు. మా ఆరాధన మంగళార్పు, మా స్తుతి ఆరాధనలు మీ పాదాల సన్నిధికి చేర్చుకుని ప్రతిఫలం దయచేయండి. ఈ ఆరాధన చేసిన వారు నాతో ఏకీవించిన ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి మేలు చేసి ఈ ఆరాధన ద్వారాగా ప్రభువా నాయన మేము చేసిన ఆరాధన ద్వారాగా మాకు దీవెన ఆశీర్వాదాలు ప్రసాదిస్తారని, నీ దయా కనికరములు మాకు ప్రసాదిస్తారని మీకే వందనాలు, స్తుతి స్తోత్రాలు తెలియపరుస్తూ యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అందరూ కూడా.